కాలేజీలో సెక్యూరిటీ ఉన్న చోటనే ఆ రకంగా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మేము ఎన్నో ధర్నాలు, ఎన్నో రాస్తారోకాలు, ఎన్నో రకాలుగా గవర్నమెంట్కి విన్నపాలు చేశాం ఇంతకుముందు కూడా. అంటే డాక్టర్ల పైన జరుగుతున్నటువంటి అమానుషాలకి, అకృత్యాలకి ఏదో ఒక చోట గవర్నమెంట్ ఒక మంచి లా తీసుకురావాలి. వారిపై జరిగిన అటాక్కి ఇమీడియట్గా పోలీసు వాళ్ళు స్పందించాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, వాళ్ళని గవర్నమెంట్ చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలు ఎన్ని రోజులు తీసుకోరైతే జరుగుతుంటుందో అన్ని రోజులు డాక్టర్స్ పైన ఈ విధంగా దాడులు జరుగుతూనే ఉంటాయి. ఎవరో ఒక డాక్టరు ఈ విధంగా చావు బారిన పడాల్సి వస్తుంది. సో అందరూ మానవతా దృక్పథంతో ఆలోచించాలి. చావు అనేది అనివార్యం. దానికి డాక్టర్ని బాధ్యుల్ని చేయడం, డాక్టర్ని బాధ్యుల్ని చేసి వాళ్ళని కొట్టడం, దూషించడం, ఇటువంటి మారణకాండలకు పాల్పడడం చాలా విచారకరం. అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. ఈ అమానుష ఘటనకి కారణమైన వాళ్ళని త్వరగా పట్టుకుని వాళ్ళకి శిక్షించాలని కోరుకుంటూ We want! We want!
పిలుపు మేరకు ప్రతి ఓపీ అనే బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే కోల్కతా లోపల జరిగిన దారుణమైన ఒక డాక్టర్ని హింసించి రేప్ చేసి చంపడం అనేది ఒక దేశ చరిత్రలోని ఒక దుర్ఘటన. ఇంత దారుణమైన సంఘటన ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడ జరగకపోవచ్చు. ఈ ఇంత ఒక డాక్టర్ సేవ్ లైఫ్ని ఎవరైతే సేవ్ చేస్తున్నారో అటువంటి సేవ్ చేసే డాక్టర్ని మానభంగం చేసి రేప్ చేసేసి అక్కడ చంపడం అనేది ఒక మెడికల్ కాలేజ్ లోపల చంపడం అనేది దారుణమైన దుర్ఘటన. దీన్ని మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ అందరం మేము ముక్త కంఠంతో భారతదేశంలో అందరం ఖండిస్తున్నాము. ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల మానసికమైన ఒత్తిడి డాక్టర్స్ అందరూ జరుగుతుంది. భారతదేశం లోపల 50% ఇప్పుడు లేడీస్ ఉన్నారు, 50% జెంట్స్ ఉన్నారు. కాబట్టి లేడీస్ డాక్టర్ మీదనే అంటే దేవత అని పిలుస్తాం మనం, దేవతలని చెప్తున్నాం. దేవతలనే రేప్ చేసి చంపుతున్నంటే మనం ఏ విధంగా ఎక్కడ ఉన్నామో సంగతి తెలుస్తుంది. భారతీయ సంస్కృతం లోపల భారతదేశ సంస్కృతం అనేది ప్రపంచం మొత్తం కొనియాడుతుంది. కానీ ఇటువంటి మనము దేవతలని పూజిస్తున్నాము, ఆ దేవతల మీద రేప్ చేసి చంపుతున్నాం అనేది మనం ఎక్కడికి పోతున్నామో ఒకసారి చూడండి. సో కాబట్టి మేము ప్రతి ఒక్కరూ 36 నుంచి 40 గంటలు డ్యూటీ చేసి డాక్టర్ ప్రాణాలు మనిషి కాపాడితే అటువంటి ప్రాణం కాపాడే సేవియర్ని మనం ఈరోజు రేప్ చేసి చంపుతున్నామంటే ఆ రాష్ట్రం యొక్క చరిత్ర ఏ విధంగా ఉందో చూస్తున్నాం. ఎందుకంటే ఆ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి అనేది మమతా బెనర్జీ, ప్లస్ ఒక 12 నుండి 15 మంది ఎంపీస్ ఉన్నారు, ప్లస్ ఒక 15 నుంచి 16 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు. ఒక్క రోజు కూడా లేడీ డాక్టర్కి ఇట్లా అయిందని చెప్పి ఎవరు ఖండించలేదు. ఇది సిగ్గుమైన చేటు, సిగ్గుపడాల్సిందే, దేశం మొత్తం సిగ్గుపడాల్సిందే. ప్రతి రాష్ట్రం లోపల డాక్టర్ని ఇప్పుడు ఎక్కడైనా చూస్తున్నాం, డాక్టర్ మెడికల్ కాలేజీలో చూస్తున్నాం, ఏ డాక్టర్కి ఎక్కడ కానీ మంచి రూమ్స్ ఉండవు, గంటలు గంటలు పని చేస్తున్నారు ఇంటర్నిస్ట్తో కానీ, పీజీ డాక్టర్స్తో కానీ, జూనియర్ డాక్టర్స్తో ప్రతి మెడికల్ కాలేజీలో చూస్తే కానీ వాళ్ళతోనే పని చేపించుకుంటాం. కానీ వాళ్ళకి ఒక ఫుడ్ పెట్టడం కానీ, వాళ్ళకు ఒక వాష్రూమ్ ఉండడం కానీ ఉండలేదు. ఎక్కడో డాక్టర్ ఎక్కడో ఒక కాన్ఫరెన్స్ హాల్ లోపల పోయి పండుకోవడము, అక్కడ సెక్యూరిటీ లేదు. అక్కడ పండుకోవడం వల్ల అక్కడ డాక్టర్ ఎవరైతే సెక్యూరిటీ ఇవ్వాల్సిన పోలీసే, ఎందుకంటే తన హీనమైన చరిత్ర ఉన్నది, 4 పెళ్లిళ్ళు చేసి ఇడిచిపెట్టిన తెలుస్తుంది. అటువంటి వాళ్ళనే పోలీసుగా మనం ఎందుకంటే పెట్టుకొని ఆ పోలీసు అటువంటి వాళ్ళనే ఆయనే చంపేసిన అనేది ఒక దారుణమైన సంఘటన మనకు గుర్తుకొస్తుంది చెప్తున్నారు. కాబట్టి ఈరోజు నేషనల్ డాక్టర్స్ అందరూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు national doctor Indian medical association పిలుపు మేరకు మేము బంద్ చేసినాం. ఇటువంటిది ఇంకా జరగబోతుంది. ఎందుకంటే 2012 సంవత్సరంలో నిర్భయను కూడా బస్సు లోపల రేప్ చేసేసి మానవంగా దారుణంగా చంపడం వారు నిర్భయ చట్టం వచ్చింది. నిర్భయ చట్టంలో వచ్చినప్పుడు అందరూ భయపడ్డారు. కానీ ఆ నిర్భయ చట్టం ఎక్కడ పోయిందో సంగతి తెలుస్తలేదు. భారతదేశంలో మొత్తం చూస్తుంటే ప్రతి రోజుకి దగ్గర దగ్గర ఒక 100 రేపులు జరుగుతున్నాయి. ఇవి రికార్డెడ్, ఆన్ రికార్డెడ్ ఒక 100 రేపులు జరుగుతున్నాయి. ఈ ఆన్ రికార్డెడ్ రేపులు తెలియనివి ఇంకేమైతున్న సంగతి తెలియదు. సో కాబట్టి మనం ఇంకొక ఆడవాళ్ళను మనము పూజిస్తున్నాము, దేవతలను పూజిస్తున్నాము, ఆడవాళ్ళను కూడా దేవతలాగా అనుకుంటున్నాము. కానీ దేవతలు మనం రేప్ చేస్తున్నామంటే, రేప్ చేసి చంపుతున్నామంటే మనం ఏ విధంగా ఉన్న సంగతి తెలుస్తుంది. ప్రతి మెడికల్ కాలేజ్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కానీ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కానీ అక్కడ ఉన్న డాక్టర్స్ అందరు పనిచేసేంత జూనియర్ డాక్టర్సే. వాళ్ళతోనే పని చేయించుకుంటారు. 36 నుంచి 40 గంటలు, 50 గంటలు, 100 గంటలు కూడా పని చేసుకుంటారు. కానీ ప్రపంచంలో వేరే దేశంలో ఎక్కడ చూసినా కానీ వారానికి ఒక 40 గంటలు కానీ 80 గంటలు కానీ డ్యూటీ ఉంటాయి. కానీ ఇక్కడ ఆ విధంగా కాదు. ఇక్కడ చూసేసి కూడా మనం చూస్తే ప్రతి ఒక్క డాక్టర్ పనిచేసే జూనియర్ డాక్టర్స్ దారుణమైన సంఘటనలు వాళ్ళ మీద అవుతుంది. ఎందుకంటే అక్కడ సీనియర్ డాక్టర్స్ ఉండరు. మేము కూడా అటువంటి పరిస్థితి నుంచి వచ్చినాం కాబట్టి ప్రతి డాక్టర్కి, ప్రతి జూనియర్ డాక్టర్స్కి మనకు అందరికీ వాళ్ళు సేవ చేస్తుండ్రు. వాళ్ళే సేవ చేసే వాళ్ళు ఉన్నారు. సేవ రేపటి భావి భారత పౌరులు మీరు అందరికీ మనకు సేవ చేసే వాళ్ళే కాబట్టి వాళ్ళకి రక్షణ ఇవ్వాలని చెప్పేసి ప్రతి స్టేట్ని మేము కోరుతున్నాం. ఈ విషయాన్ని PM Modi వరకు తీసుకొని దీని మీద నిర్భయ చట్టం కానీ, ఆ నిర్భయ చట్టం ఇంకా కఠినాన్ని శిక్షించాలని చెప్పేసి మేము కోరుకుంటూ.
ఎంబీబీఎస్ డాక్టర్ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ని ఆమె రెస్ట్ తీసుకోవడానికి రూమ్కి వెళ్ళిన తర్వాత కొందరు దుండగులు వచ్చేసి, కానీ ఒక్కరే వచ్చిందని చెప్తున్నారు. కానీ ఇది ఒక్కరి ద్వారా కాలేదు, చాలామంది అంటే గ్యాంగ్ రేప్ చేసి ఆమెను మర్డర్ చేయడం అని అందరికీ అదేవిధంగా తోస్తున్నది. కానీ ఈ యొక్క దుండగులను కఠినంగా శిక్షించాలి. వాళ్ళని మరొకడు ఇలాంటి పని చేయొద్దంటే పబ్లిక్గా వాళ్ళను ఉరితీయాలి, ఎన్కౌంటర్ చేయాలి, ఉరితీయాలి. అంటే ఇలాంటి పని చేస్తే మళ్ళా ఎప్పుడు కూడా మనకి ఇలాంటి శిక్ష పడుతుంది అనేటువంటి భయభ్రాంతులకు గురైతేనే మళ్ళీ ఇలాంటి చర్య జరగదు, ఇలాంటి తప్పు చేయరని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకోటి, మనకు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశించి ఉంటారు, ఎంబీబీఎస్ డాక్టర్ చదివింది మా కూతురు, మా లైఫ్ కూడా బాగుపడుతుంది, మా కుటుంబం బాగుపడుతుంది అని ఎన్నో రకాలుగా వాళ్ళ ఆశలు అడియాశలు అయినాయి. ఇలాంటి దుర్మార్గులను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టొద్దు, కఠినంగా శిక్షించాలి, వాళ్లకు పబ్లిక్లో ఉరి తీయాలని చెప్పి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
కేవలము వైద్య మిత్రుల సమస్యనే కాదు, ఒక సామాజిక దుశ్చర్యగా ఇది భావించాలి. ఎందుకంటే నేటి సభ్య సమాజంలో ఇంత టెక్నికల్ డెవలప్మెంట్ అయినప్పటికీ కూడా ఇలాంటి సభ్య సమాజం తలదించుకునేటువంటి పనులు చేయడం అనేది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఇలాంటి బాధాకరమైన విషయాలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఇలాంటి దోషులను పబ్లిక్లోనే లేదనుకుంటే ఎలాంటి ప్లేస్లోనే వాళ్ళు ఇలాంటి దుశ్చర్యకు పాల్పడిందో అదే ప్లేస్లో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపితే బాగుంటుందని మా అందరి అభిప్రాయం. ఎందుకంటే చట్టాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా చట్టం పని చట్టం చేసుకోబోతుంది కాబట్టి, కానీ చట్టాన్ని ఇటువంటి మూర్ఖులకు సరైన శిక్ష జరగాలంటే అసలు ఒక మెడికల్ క్యాండిడేట్ చదవాలి, ఒక ఎండి కావాలంటే ఎంత కష్టపడితే అవుతుంది, ఎంత తెలివితేటలు ఉంటే అవుతుంది. అలాంటి కనీస జ్ఞానం కూడా లేనటువంటి మూర్ఖులు ఇలాంటి కార్యక్రమాన్ని పూనుకోవడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ ఆ చట్టాలను పక్కకు పెట్టి ఇలాంటి దుష్టులని ఖచ్చితంగా ఉరి తీయాలని కోరుకుంటున్నాం.
నీ ఫోటో మంచిగా రాలేదు, వెనక లైట్ వచ్చింది.
We want justice. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice.